దండ తెచ్చి వేస్తాడా?
అది ఇంకోటి దీనికి సపరేట్ చేయించాను జెండా.
సరిపోయిందా? అటు జరుగు, అటు జరుగు.
వివిధ పార్టీల సంబంధించి సానుభూతి పరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధిలో కార్యక్రమంలో భాగంగా భాగం పంచుకుంటడానికి వచ్చిన మీ అందరికీ కూడా, చేరుతున్న వారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న నా తోటి సహచరులు, మిత్రులు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందుకే ఒక అర్థం మాట్లాడేది తక్కువ, పని చేసేది ఎక్కువ. గుడిసెట్ కొట్టాలు, శాంతినగర్ ఈ ప్రాంతాల్లో తేజ కావచ్చు, ఇక్కడ 5 మంది కౌన్సిలర్లు వస్తారు. జేసీబీ రమణ, తేజ, పెద్దన్న, జయరాం రెడ్డి, నాయక్, దాసు నాయక్, 5 మంది. మొదటి నుంచి కూడా శాంతినగర్లో అభివృద్ధి అనేది చాలా వెనుకబడి ఉండే ప్రదేశం, ప్రాంతం కూడా. ముఖ్యంగా ఇక్కడ భూమి చూస్తే ఎక్కువగా చౌడు భూమి, ఏది చేయాలన్నా ఏమున్నా కానీ ఒక సమస్యగా ఉండే కార్యక్రమం. కానీ గతంలో జరిగిన అభివృద్ధి కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి కావచ్చు, కౌన్సిలర్లు అందరూ కూడా బాగా ఐకమత్యంగా వారి వార్డులో మేము ఈ వార్డు కౌన్సిలర్ అయినందుకు ఇక్కడ పని చేసి చూపించాలి, 10 మందికి, 10 మందికి అభివృద్ధి కార్యక్రమాలు అనేది పరిచయం చేయాలి అని ఒక సంకల్పంతో వాళ్ళు, మా పెద్దన్న అయితే పాపం కాంట్రాక్టర్గా కూడా అయిపోయినారు లాస్ట్. ఇతనికి తెలుసు పాపం, కౌన్సిలర్ అయినా నేర్చుకున్నాడు, అంతకుముందు మగ్గాలు మాత్రమే తెలుసు, ఇప్పుడు కాంట్రాక్టర్ కూడా అయిపోయినాడు. మాకు కూడా దొరికినట్టు అయిపోయినాడు కాంట్రాక్టర్. మాకు అంతా 6-7 మంది ఉంటారు, వాళ్ళే వాళ్ళు ఏది చెప్తే అదే వేదంగా ఉంటుండే. ఇప్పుడు ఏడైనా వర్క్ చేయలేదనుకో, మేము వాడు పెద్దన్నను పంపించామంటే లేదు లేనా మేమే చేస్తాం లేనా పని అంటున్నారు. ఎందుకంటే చేసే పని కూడా ఆ విధంగా క్వాలిటీగా, నిజాయితీగా. ఈ డివైడర్లను ఈ రోడ్డు చెప్పినప్పుడు చెప్పినాం, ఇంత పెద్దగా చేస్తున్నావు ఇదంటే లేదన్నా ఈ ప్రాంతంలో మహిళలందరూ కూడా సాయంత్రం పొద్దునైతేనే ఒక 10 అడుగులు వేసుకుంటూ నడుచుకుంటూ పోవడానికి కూడా ఒక వాతావరణం లేదు. ఎందుకంటే ఈ ఏరియాకి రావాలంటే కూడా భయమే. గుడిసె కొట్టాలు ఈ ప్రాంతంలోకి రాత్రిపూట రావాలన్నా కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. ఓ రోడ్డు ఉంటే తార్ రోడ్డు కూడా గుడిసె కొట్టాలకు బాగా వెంటబడి వేయించుకున్న సందర్భం. ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలకి అందరు కౌన్సిలర్లు కూడా బాగా ముందుపడి చేయడం జరిగింది. ఈరోజు ఒక మంచి రాజశేఖర రెడ్డి గారి బొమ్మను కూడా ఈ సెంటర్లోకి తీసుకొని వచ్చి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ వార్డులలో మా కౌన్సిలర్లు, మా మిత్రులు చేసిన కార్యక్రమం. ఈరోజు ఎలక్షన్లు 2-3 నెలల్లో మనకి ఎలక్షన్స్ రాబోతున్నాయి. నాకు తెలిసి అంతా కలిసిన 50 రోజులు ఎలక్షన్లు ఉండే. మనమందరం కూడా ప్రతిసారి కూడా ఎలక్షన్లు వచ్చినప్పుడు లేకుంటే మన విలువైన ఓటును వేయాలనుకున్నప్పుడు మనమందరం కూడా ఒక ఆలోచన విధానాన్ని అవలంబించాలి. ఏమిటి ఆ ఆలోచన అంటే, ఎవడు మనకు మంచి చేస్తున్నాడు,